Hello foodies, welcome to my channel JourneyofLife. ఎప్పుడు రెగ్యులర్గా ట్రై చేసే కందిపప్పుని ఈరోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామా? మరెందుకు ఆలస్యం, let's start. ఒక బౌల్లోకి 1 గ్లాస్ ఆఫ్ కందిపప్పు, అలాగే పచ్చిమిర్చి, 1 కప్ ఆఫ్ టమాటో అనేది తీసుకోండి. రుచికి సరిపడే సాల్ట్ని యాడ్ ఆన్ చేసుకొని అండ్ కారానికి సరిపోయే విధంగా 2 స్పూన్స్ ఆఫ్ కారం అనేది కన్సిడర్ చేసుకోండి. ఆ మిశ్రమం మొత్తాన్ని కుక్కర్లోకి తీసుకొని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకొని కుక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు 1 గ్లాస్ ఆఫ్ కందిపప్పుకి 2 కప్స్ ఆఫ్ మెంతాకు అనేది నేను కన్సిడర్ చేశాను. మెంతాకులో చాలా పోషకాలు ఉన్నాయండి. విటమిన్ ఏ, డితో పాటు ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్కి గ్యాస్ట్రిక్ అనేది రెడ్యూస్ అవుతుంది. ఈలోపు ప్యాన్ తీసుకొని సన్నగా తురుముకున్న ఆనియన్స్ అనేది యాడ్ ఆన్ చేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు రెమ్మలు, ఎండుమిర్చి అనేది వేసుకోండి. అలాగే తాలింపుకి సరిపోయే విధంగా పోపుని యాడ్ చేసుకొని తాలింపు మొత్తం ప్రాపర్గా ఫ్రై చేయండి. ఈలోపు మెంతాకుని శుభ్రంగా కడుక్కొని మెంతాకును కూడా యాడ్ చేసుకోండి. మెంతాకు సిమ్లోని 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఉప్పు కారం పప్పులో వేసాం కాబట్టి తక్కువే చేయండి. ఈలోపు పులుపు కోసం చింతపండు పులుపు కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకోండి. 5 మినిట్స్ ఇలా అయిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ ఆన్ చేసుకోండి. మెంతాకు పప్పు రెండు కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్లో కుక్ చేయండి. ఈలోపు ధనియాల పొడి యాడ్ చేసుకొని ఇంకో 5 నిమిషాలు కుక్ చేసుకొని సైడ్న పెట్టుకోండి. కుక్ చేసుకున్న రైస్లోకి వేడి వేడి పప్పు వేసుకొని ఆమ్లెట్తో పాటు కానీ పొటాటో కర్రీస్ కానీ ఏదైనా ఫ్రైస్తో తింటే వావ్!